Please like and subscribe. పిల్లలు వేసుకొచ్చిన వేషాలు చూసి ఇంకా మిస్ అమ్మ అరుంధతి చాలా సంతోషపడుతూ ఉంటారు. మనోహరి మాత్రం మేకప్ కిట్లో కలిపిన దురద కెమికల్ని గుర్తు చేసుకుని, నువ్వు ఇచ్చిన మేకప్ వేసుకుని పిల్లలు పర్ఫార్మెన్స్ చేయడం కాదే, పిచ్చి పట్టిన వాళ్ళలా గోక్కుంటారు. అప్పుడు అమర్ చేతిలో నీకుంది కదా అని తన మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు ఉగ్రవాదులు బాంబులు పేల్చడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంకా అమరేంద్ర ఎక్కడున్నాడో కనుక్కోమని అందులో ఒకడు ఇంకా బయటికి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు స్కూల్లో స్టేజ్ పర్ఫార్మెన్స్ మొదలవుతుంది. ఇంకా అంజలిని భరతమాత డ్యాన్స్ చేయడానికి స్టేజ్ మీదకి పిలుస్తారు. ఇంకా ప్రిన్సిపల్ ఆ పొట్టిదాని కళ్ళల్లో కన్నీళ్లు చూడడానికి నువ్వు నాకు హెల్ప్ చేస్తా అన్నావు, ఏదైనా ప్లాన్ చేసావా అంటే చేశాను అని చెప్పి అంటుంది మనోహరి. ఇంకా ఆరు అదెందుకు ఆవిడకి థమ్స్అప్ చెప్తుంది. కొంపతీసి పిల్లల పర్ఫార్మెన్స్ చెడగొట్టడానికి ఇద్దరు కలిసి ఏమైనా ప్లాన్ చేశారా? ఖచ్చితంగా ఇదేదో చేసే ఉంటుంది. ఈ రాక్షసి నా పిల్లల్ని ఎప్పుడు ఒక్కరోజు కూడా ప్రశాంతంగా ఉండనివ్వదని చెప్పి ఇంకా ఆరు అనుకుంటుంది. ఇంకా పిల్లలు పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. మనోహరి ఇంకేమో కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రిన్సిపల్ ఏమైందని అంటే ఇంకా మనోహరి అదే తెలియడం లేదు అని చెప్పి అంటుంది. ఇంకా ఆరు అమ్మయ్య ఇది కంగారు పడుతుందంటే దీని ప్లాన్ ఫెయిల్ అయిందన్నమాట అని చెప్పి అనుకుంటుంది. ఇంకా ఇంతలో అమర్ స్కూల్లోకి వస్తాడు. ఇంకా అమర్ లోపల ఫంక్షన్ మొదలయ్యి ఎంత టైం అయింది అని అడుగుతాడు. ఇంకా అక్కడ ఉన్న సోల్జర్స్ నలభై నిమిషాలు అవుతుంది సార్ అని చెప్పి అంటారు. ఇంకా అమర్ అంటే ఇంకా రెండు గంటల ప్రోగ్రామ్ అయిపోతుంది కాబట్టి వాళ్ళు అటాక్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం. ఈ పాటికే వాళ్ళు ప్లాన్ చేసి ఉంటారు. ఏ క్షణమైనా అటాక్ చేసే ఛాన్స్ ఉంది. మనం వెంటనే లోపలికి వెళ్ళాలి. ఇంకా రాథోడ్ బ్యాకప్ రమ్మని చెప్పు అని చెప్పి అంటే ఇంకా అమర్ చెప్పగానే రాథోడ్ వెళ్ళిపోతాడు. ఇంకా ఉగ్రవాదులు అటాక్ చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంకోవైపు పిల్లలు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. ముగ్ర ఉగ్రవాదులు పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి ఇంకా స్టేజ్ దగ్గరికి వస్తారు. ఇంతలో అక్కడికి జేడీ టీం కూడా అక్కడికి వస్తుంది. ఇంకా అమర్ టీంతో కలిసి టెర్రరిస్టులను పట్టుకోవడానికి ఇంకా స్కూల్లోకి వెళ్తారు. ఇంకా అల్లూరి సీతారామరాజు రూదర్ఫర్డ్ వేషం వేసిన బంటి గోక్కుంటూ ఇంకా స్టేజ్ మించి పారిపోతాడు. బంటిని చూసిన మనోహరి ఇంకా వాడి వెనకాల వెళ్తుంది. ఇంకా మనోహరి ఏ ఎందుకురా గోక్కుంటున్నావురా అని అంటే ఇంకా బంటి దురద వస్తే గోక్కుండా ఏం చేయాలి అని అంటాడు. ఇంకా మనోహరి రే అది కాదురా, ఆ దురద నీకే ఎందుకు వస్తుంది అని చెప్పి అంటే ఇంకా బంటి ఏం నేను మనిషిని కాదా, నాకు దురద రాదా అని చెప్పి అడుగుతాడు. ఇంకా మనోహరి అయ్యో రాకూడదు కాదురా, నీకెలా వస్తుంది అంటే కొంపతీసి అమ్ము వాళ్ళ మేకప్ కిట్ ఏమైనా తీసుకున్నావని అంటే ఇంకా మనోహరి బంటి అడిగిన దానికి బంటి షాక్ అవుతాడు. అది అని బంటి అంటుంటే ఒరే నిజం చెప్పు లేదంటే చంపేస్తాను అనగానే అవును తీసుకున్నాను ఇప్పుడేంటి అని అడుగుతాడు. ఇంకా మనోహరి బండితో మాట్లాడుతూ ఉంటే ఇంకా పక్క నుంచి ఆరు గమనిస్తూ ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా స్టేజ్ దగ్గర స్మోక్ బాంబు వేసిన ఉగ్రవాదులు ఇంకా పిల్లల్ని కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధిస్తారు. ఇంకా Amar school land phone call చేస్తాడు. ఇంకా ఉగ్రవాదులు మీకు ఏం కావాలని అడిగితే ఇంకా రాఖీ కావాలని, మేము సేఫ్గా బోర్డర్ దాటాలని ఇంకా అతను డిమాండ్ చేస్తాడు. Thank you for watching. Please subscribe my channel.